విద్యార్థుల కోసం ఈ వీడియో. ఈరోజు వీడియోలో మనం చంపకమాలకు సంబంధించిన లక్షణం, దాని ఎగ్జాంపుల్ ఎలా చేయాలో తెలుసుకోబోతున్నామండి. చంపకమాల ఇది వృత్తజాతికి చెందిన పద్యం. ఇందులో ఉన్న ప్రతి పద్యంలో కూడా 4 పాదాలు ఉన్నట్లుగానే చంపకమాలలో కూడా 4 పాదాలు ఉంటాయి. అయితే ప్రతి పాదం నందు కూడా నజ భజ జజర, న జ బ జ జ జ ర, నజ భజ జజర అనే గణాలు మాత్రమే వస్తాయండి. మొదటి లైన్లో నజబజ్ జజరా వచ్చింది అంటే తర్వాత 3 లైన్లలో కూడా నజబజ్ జజరానే రావాల్సి ఉంటుంది. ప్రతి పాదం నందు కూడా 20 అక్షరాలు ఉంటాయి, 21 అక్షరం ఉంటుంది. మొదటి లైన్లో 21 అక్షరాలు వచ్చాయి అంటే మిగతా 2, 3, 4 లైన్స్లో కూడా ప్రతి పాదంలో కూడా 21 అక్షరాలు ఖచ్చితంగా ఉండి తీరాల్సి ఉంటుంది. ఇందులో యతిమైత్రి స్థానం వచ్చి 1, 11 అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది. 1, 11 అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం ఉంటుంది. లాస్ట్ వీడియోలో మనం చెప్పాం కదా, ప్రాస నియమము అంటే పద్యపాదం నందలి రెండవ అక్షరాన్ని మనం ప్రాస అంటాం. పద్యపాదంలో మొదటి పద్యపాదంలో రెండవ అక్షరం ప్రాస అయితే ఏ లెటర్ అయితే ఉంటుందో తర్వాత 3 పాదాల్లో కూడా అదే లెటర్కి సంబంధించి గుణింతం కానీ ఒత్తుతో కానీ ఏదైనా సరే ఉండొచ్చండి. అది ఒకసారి చూడండి. ఉదాహరణ ఒకసారి చూడండి. ఇది ప్రళయాగ్ని ఓలే దశలెల్లను గప్పగా విస్ఫులింగముల్. ఇది ప్రళయాగ్ని ఓలే దశలెల్లను గప్పగా విస్ఫులింగముల్ అనేది ఇక్కడ ఉదాహరణగా మనం చెప్పుకుంటున్నాం. దీనికి లఘువులు గురువులు గుర్తిద్దాం. ఇక్కడ మనకు వచ్చిన డౌట్ వచ్చేది కూడా రాశాను నేను ఇక్కడ ఎగ్జాంపుల్, అందుకోసమే రాశాను ఇది. ఇది ప్రళయాగ్ని ఓలే దశలెల్లను గప్పగా విస్ఫులింగముల్. ఈ లఘువు, ది లఘువు పెట్టాం, ప్రా లఘువు పెట్టాం. ఇక్కడ ప్రా అనేది ఒక సంయుక్తాక్షరం. సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవ్వాలి. సంయుక్తాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవ్వాలి. కానీ మనం లఘువు పెట్టాం. ఎందుకు అంటే మనం లఘువు గుర్తించేటప్పుడు ఒక వీడియోలో మనం చెప్పాం, అర్థం చేసుకోవాలి. తెలుగు పదం వచ్చిన వెంటనే సంస్కృత పదం వస్తే దానికి రేఫ రకారం ఉంటే ఆ రకారం క్యాలిక్యులేట్ చేయబడదు, అంటే ఉన్నా లేనట్లే. ఆ కారణం చేత లఘువు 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 గుర్తించాం. తర్వాత లా లఘువు, యాకు దీర్ఘం ఉంది కాబట్టి గురువు పెడుతున్నా. దాని ముందున్న అక్షరం కూడా సంయుక్తాక్షరం కాబట్టి ఆటోమేటిక్గా గురువు అవుతుంది. గి లఘువు, ఓ దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లే లఘువు, దే లఘువు, సా లఘువు, లే గురువు. ఎందుకంటే దాని ముందున్న అక్షరం ద్విత్వాక్షరం ఉంది కాబట్టి లా లఘువు, ను లఘువు, గా దాని ముందున్నటువంటి అక్షరం ద్విత్వాక్షరం కాబట్టి గురువు, ప లఘువు, గా లఘువు, వి దాని ముందున్న అక్షరం సంయుక్తాక్షరం కాబట్టి వి గురువు, సు లఘువు, లిం బిందు ఉంది కాబట్టి గురువు, గా లఘువు, ముళ్ళు అన్నప్పుడు ఇక్కడ పొల్లు హల్లు కాబట్టి రెండింటినీ కలిపి కంబైన్డ్గా గురువు గుర్తించాలి. ఇలా గుర్తించుకున్న తర్వాత మూడక్షరాలు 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 మనం డివైడ్ చేసుకుంటాం. అలా డివైడ్ చేసుకున్న తర్వాత మూడు లఘువులు కాబట్టి నా పెట్టేశాం. ఒక లఘువు గురువు లఘువు కాబట్టి మధ్య గురువు జగనం. అందుకే మూడక్షగణాలు బాగా నేర్చుకోవాలి. యాజ్ it ఈస్గా టకటక రాసేయచ్చు. ఒక లఘువు గురువు లఘువు జగనం, గురువు లఘువు లఘువు భగనం, ఒక లఘువు గురువు లఘువు జగనం, ఒక లఘువు గురువు లఘువు జగనం, మధ్య గురువు జగనం, మధ్య గురువు జగనం, మధ్య లఘువు రగనం. ఈ విధంగా గుర్తించుకుంటూ వస్తాం. ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగచ్చు, తెలుగు పదం వచ్చిన వెంటనే సంస్కృత పదం అంటే మాకు తెలియదు కదా సార్, మేము ఎలా దీన్ని ఐడెంటిఫై చేయాలి అనుకుంటే, అలాంటి సమస్య మీకు వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే అన్నిటికీ లఘువులు గురువులు నార్మల్గానే గుర్తించండి. అలా గుర్తించిన తర్వాత మీకు అన్ని లెటర్స్ కరెక్ట్గానే వస్తాయి, అన్ని గణాలు. ఇప్పుడు నా మీరు తప్పుగా ఒకవేళ గుర్తించారు అనుకుందాం, తర్వాత నా తర్వాత జ బ జ జ జ ర ఇవన్నీ కరెక్ట్గానే వస్తాయి. ఇది ఒక్కటే తప్పు ఉంటుంది. అక్కడ మనం అన్నీ కరెక్ట్గా వచ్చి ఒక్కటే తప్పు ఉంది అంటే ఆ తప్పు ఉన్నప్పుడు మనకు గుర్తు రావాల్సింది ఏంటంటే తెలుగు పదం వచ్చిన వెంటనే సంస్కృత పదం వస్తే రేఫరకారాలు లెక్కలేక లేవని మైండ్లో ఈ సూత్రం గుర్తుపెట్టుకుంటే అప్పుడు మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. దాంట్లో ప్రాబ్లం ఏం లేదండి. ఇక్కడ 1 11 అక్షరాలకు యతి మైత్రి అని మనం చెప్తున్నాం. ఒకటో అక్షరం ఈ, 11వ అక్షరం లే. ఈలోని ఈకి అచ్చుకు లేలో ఉన్నటువంటి ఏ అనే అచ్చుకు యతి మైత్రి చెల్లుతుంది. అదే మనం సమన్వయ కింద రాసాం. అంటే రుజువు చేయడాన్నే సమన్వయం అంటాం.